విశాఖపట్నంలో వారు ఓ రేంజ్లో సాగుతుంది. ఇక్కడ త్రిముఖ పోరు ఉంది. గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఎన్నికల ప్రచారం అయితే ఓ రేంజ్లో సాగుతుంది. ఈ క్రమంలో సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ చేసిన కామెంట్స్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారాయి. తనకు ప్రాణహాని ఉందని, తన గురించి రెక్కీ నిర్వహిస్తున్నారంటూ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు విశాఖ పోలీస్ కమిషనర్ను కలిసిన ఆయన తన ఫిర్యాదును అందజేశారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల వేళ అనూహ్య పరిణామం తెరపైకి వచ్చింది. తనకు ప్రాణహాని ఉందంటూ సిబిఐ మాజీ జేడీ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ విశాఖ పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. తనను అంతమొందించేందుకు కుట్ర జరుగుతుందంటూ ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రస్తుతం విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసి ముమ్మరంగా ప్రచారం చేస్తున్న జేడీ ఉన్న పలంగా ఇలా ఫిర్యాదు చేయడం ఆసక్తికరంగా మారింది. దీంతో గతంలో ఆయన సిబిఐ జేడీగా ఉన్నప్పుడు డీల్ చేసిన కేసులకు సంబంధించిన వ్యక్తుల నుంచే ఆయనకు ప్రాణహాని ఉండి ఉండొచ్చనే చర్చ తెరపైకి వచ్చింది. అయితే ఈ విషయమై మాజీ జేడీ క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం. jd lakshmi narayana cbi జాయింట్ డైరెక్టర్గా ఉన్న సమయంలో పలు హై ప్రొఫైల్ కేసులను డీల్ చేశారు. సత్యం రామలింగరాజు కేసు, గాలి జనార్దన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసు, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై సిబిఐ, ఈడీ కేసుల వరకు అనేక కేసులను డీల్ చేశారు. దీంతో లక్ష్మీనారాయణ తెలుగు రాష్ట్రాల్లో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా పేరు సంపాదించుకున్నారు. అనంతరం యూపీ కేడర్ ఐపీఎస్కు రాజీనామా చేసిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయ ఎంట్రీ ఇచ్చి జనసేన నుంచి విశాఖ లోక్సభకు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో సుమారు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఓట్లు సాధించి థర్డ్ ప్లేస్లో నిలిచారు. అనంతరం జనసేనకు రాజీనామా చేసిన లక్ష్మీనారాయణ ఇటీవల జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు హోదాలో విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగి ప్రచారం చేస్తున్నారు. అయితే విశాఖ సిపి డాక్టర్ రవిశంకర్ అయ్యన్నార్ను కలిసి తనకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో మాజీ jd lakshmi narayana కొన్ని ఆధారాలను సమర్పించారని సమాచారం. ఇందులో భాగంగా గతంలో తాను డీల్ చేసిన కేసుకు సంబంధించి గాలి జనార్దన్ రెడ్డి అనుచరుల నుంచి తనకు ఈ థ్రెట్ ఉందని ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారని తెలుస్తుంది. ఈ మేరకు గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన కొంతమంది అనుచరులు విశాఖలో ఉన్నారని, వాళ్ళు తన కార్యకలాపాలపై దృష్టి సారిస్తున్నారని, తనను హత్య చేయడానికి సిద్ధమయ్యారని, ఆ మేరకు రెక్కీ కూడా నిర్వహించారని తనకు అనుమానం ఉందని ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారని సమాచారం. దీంతో నెక్స్ట్ ఏం జరగబోతుంది, పోలీస్ విచారణ ఎలా ఉండబోతుంది అనే ఆసక్తి మొదలైంది.